Hey everyone, welcome back. ఈ వీడియో నేను రథసప్తమి రోజున చేశాను. కొన్నిసార్లు మనకు ఎంత తెలిసినా అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాము. సో అమ్మ నాకు ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అని చెప్పారన్నమాట సంక్రాంతికి ఊరికి వెళ్ళినప్పుడు. అయితే పల్లెటూరులో ఉండే ఫెసిలిటీస్ మనకు టౌన్లో ఉండవు కాబట్టి మనకున్న ఫెసిలిటీస్తోనే మనం చేసుకోవాలి. యాక్చువల్లీ విలేజెస్లో రథసప్తమి వచ్చేసరికి కొత్త బియ్యం అనేటివి ఇంట్లో ఉంటాయంటండి. అంటే అప్పుడే వరి కోసి బియ్యంని, కొత్త బియ్యంని తీస్తారంట. అయితే ఆ కొత్త బియ్యంతో ఆరు బయట పొయ్యి పెట్టి అందులో కట్టెలు కానీ పిడకలతో కానీ మనం ఇలా పరమాన్నం వండుకుంటాము. పరమాన్నం ఎలా అంటే 3 పొంగులు వచ్చే వరకు పాలలోనే ఆ కొత్త బియ్యాన్ని ఉడకపెట్టి ఒక్కో పొంగు వచ్చినప్పుడు ఒక్కోసారి మన గుప్పెట్లో బియ్యంని అందులో వేస్తూ అలా బాగా పాలల్లోనే ఉడకబెట్టుకొని కొంచెం బెల్లము ఎలాచి వేసుకొని దింపేసుకోవాలి. ఇలా పాలతోనే ఉడికించుకోవాలి. పాలతో ఉడికించడం అంటే కాస్త లేట్ అవుతుంది, కొంచెం ఓపికగా చేసుకోవాలి. తర్వాత బాదం ఆకులో కానీ, చిక్కుడు ఆకులో కానీ, లేకపోతే జిల్లేడు ఆకుల్లో కానీ ఇలా సప్తమి అంటే 7 కదా, 7 ఆకులలో ఇలా నైవేద్యంగా ప్రత్యక్ష దైవమైన సూర్యునికి నైవేద్యంగా సమర్పించటం, అలాగే ఆదిత్య హృదయం చదువుకోవటం, ఇంకా గోధుమ పిండితో చేసిన దీపాలలో దీపారాధన, ఇవన్నీ మనము హెల్తీగా ఉండటం కోసమే అండి. అంటే సూర్యరశ్మి నుంచి మనకు వచ్చే ఆ డి వైటమిన్ ఎంత ప్రాముఖ్యత ఉందో మనకు పురాణాల్లో ఈ విధమైన పండగలు జరుపుకోవడం ద్వారా మనకు తెలుస్తుంది కదా. మరి అప్పుడప్పుడు మనం పండగలకే కాకుండా ఇలా సూర్యరశ్మిలో మనము స్పెండ్ చేద్దాము. అందుకేనేమో బాగా పొలాలలో ఎండ వేడికి పనిచేసే వాళ్ళకి ఎటువంటి బోన్స్ పెయిన్స్ అనేటివి ఉండవు. వాళ్ళు చిరకాలం ఆరోగ్యంగానే ఉంటారు. మనం ఎప్పుడు ఎండలోకి వెళ్ళం కాబట్టి మనకి ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. So thank you for watching అండి. ఇలా అప్పుడప్పుడు మనం సూర్యరశ్మికి వెళ్ళి మనం కూడా డి విటమిన్ని తెచ్చేసుకుందాం. Thank you for watching. Bye bye.